Hi friends, welcome to Vaishnavi's kitchen. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీ అయిన సింపుల్గా పల్లి బెండకాయ ఫ్రై అనేది ఎలా చేసుకోవాలో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. డిఫరెంట్గా బెండకాయ ఫ్రై చేసిన టేస్ట్ ఎలా ఉందో తిని చెప్పు.
ఓకే.
పల్లీలు కూడా వేసిన అందులో.
పుట్టగొడుగు ఉంది కదా మనం, ఆ టేస్ట్ వస్తుంది.
అవునా?
స్మూత్ ఉంది, నోట్లో పెట్టుకుంటే సూపర్గా ఉంది బా. చాలా టేస్ట్ ఉంది ఈరోజు మాత్రం, అదిరిపోయింది.
ముందుగా అయితే పావు కిలో బెండకాయలు అనేది తీసుకున్నాను. అవి అనేది పొడుగుగా ఉంటాయి కదా, అవి హాఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత 3 పచ్చిమిర్చి అనేది తీసుకున్నాను. ఆ తర్వాత 3 సన్నగా తరిగిన ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో 7 లేదా 8 ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఆ తర్వాత 9 లేదా 10 వెల్లుల్లి రెబ్బలు అయితే పొట్టు తీయకుండానే వేసేసానండి. మీ ఇష్టం, పొట్టు కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత 1.5 స్పూన్ కారం అయితే వేసేసుకోవాలి. అది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఆ తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ అనేది గరం మసాలా వేసేసుకోవాలి. మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా కూడా వేసేసుకోవచ్చు. ఇవి మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. చూపించాను కదా, ఆ విధంగా అయితే పొడి పొడిగానే ఉండాలి మసాలా అనేది. ఆ తర్వాత ప్యాన్ హీట్ చేసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోవాలి. దీంట్లో ఒక పిడికెడన్ని పల్లీలు అయితే వేయించుకోవాలి ఆయిల్లోనే. ఆయిల్లో వేయించుకుంటే బాగా క్రిస్పీగా ఉంటాయి పల్లీలు అనేవి. మొత్తం లైట్ అండ్ బ్రౌన్ కలర్లో, గోల్డెన్ కలర్లో రావాలండి పల్లీలు అయితే. మొత్తం ఆ విధంగా అయితే వీడియోలో చూపించిన విధంగా అయితే ఫ్రై అనేది చేసేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడైతే బౌల్లోకి అయితే తీసేసుకుందాము. మొత్తం చల్లారి పెట్టుకోవాలి, ఆ విధంగా తీసేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, ఆయిల్ అట్లే మళ్ళీ హీట్ చేసేసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు అనేది వేసేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్ అనేది వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఆ విధంగా మొత్తం మిక్స్ చేసిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు మిక్స్ అయిన తర్వాత ముందుగా కట్ చేసిన బెండకాయలు ఉన్నవి కదా, అవి కూడా మొత్తం వేసేసి మిక్స్ చేసేయాలండి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా పసుపు అనేది వేసేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అనేది వేసుకొని మొత్తం మిక్స్ చేయాలి. మొత్తం బెండకాయలు అనేది పట్టాలండి.
ఆ విధంగా మిక్స్ చేసిన తర్వాత 1 స్పూన్ అనేది సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ పట్టేదాకా కూడా మొత్తం బెండకాయలకు పట్టాలి. మొత్తం వేసేసుకొని మిక్స్ చేసిన తర్వాత బాగా మగ్గాలండి ఆ బెండకాయలు అనేది. చూస్తున్నారు కదా, మళ్ళీ ఒకసారి మూత తీసి మొత్తం అంటే మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి మళ్ళీ మగ్గిన తర్వాత పల్లీలు ముందుగానే వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసేయాలి. వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా మిక్స్ చేసేసుకోండి. ఎక్కువ ఏం కలపాల్సిన అవసరం లేదు. ఎక్కువ కలిపితే ఇవి గిజరు గిజరు అయిపోతాయి, అంటే విడివిడిగా అయిపోతాయి. ఈ ఫ్రై అనేది మష్రూమ్ కర్రీ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ అయితే వస్తుంది. మొత్తం మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ తర్వాత మగ్గియాలి. మొత్తం మగ్గిన తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసిన మసాలా ఉంది కదా, ఆ మసాలా కూడా మొత్తం వేసేసి మిక్స్ చేసేసుకోవాలండి. మొత్తం గరిటెతోనే మిక్స్ చేసేసుకోవాలి. గరిటెతో మనకు విడివిడిగా అవుతూ ఉంటే నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం అనేది మిక్స్ చేసేసుకోవాలి. ఆ విధంగా అయితే మిక్స్ అయి ఉంటుంది. చాలా టేస్ట్ ఉంటుందంటే ఈ ఫ్రై అయితే. ముందుగానే కట్ చేసిన కొత్తిమీర అనేది అందులో వేసేసుకొని మొత్తం మిక్స్ చేయాలండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన పల్లీ బెండకాయ ఫ్రై రెడీ. మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.